శ్రీమాత్రే నమః. దేవుడి పటాలను ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి? మనం ప్రతినిత్యం దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. కష్టాలు, ఆర్థిక బాధలు, అనారోగ్యాలు దరిచేరకుండా ఉండాలని మనం దేవుణ్ణి ప్రార్థిస్తాం. అయితే చాలామందికి దేవుని పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలో తెలియదు. పూజా గదిని శుభ్రం చేసి విధి విధానాలు తెలియక దేవుని ఆగ్రహానికి లోనై ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. అసలు దేవుని గది ఏ వారం శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలి, ఎలాంటి పద్ధతులను పాటిస్తే దేవుడి అనుగ్రహం మన మీద ఉంటుంది, అన్ని వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం శుభ్రంగా, చక్కగా, సానుకూలంగా ఉన్న ఇంటిని మాత్రమే దేవుడు సందర్శిస్తాడని చెప్పబడుతుంది. కాబట్టి ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పూజా గదిని అలంకరించుకోవడం వల్ల భగవంతుడు ఇంటికి తప్పక వస్తాడు. లక్ష్మీకరణ మనపై ఉంటుంది. ఇంటిని శుభ్రపరచుకోవడంలో భాగంగా పూజా గదిని శుభ్రపరచడం కూడా చాలా అవసరం. కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వారితే చాలు చాలామంది భగవంతుడికి పూజలు చేస్తూ ఉంటారు. భగవంతుడి భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో పూజలు చేస్తూ, ఉపవాసాలు ఉంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందా అని వేచి చూస్తూ ఉంటారు. అయితే భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలంటే మనం చేసే పూజకు ఫలితం ఉండాలి. మనం చేసిన పూజకు ఫలితం దక్కాలంటే పూజా మందిరం అనేది శుభ్రంగా ఉండాలి. అయితే చాలామంది పూజా మందిరంలో అనవసరమైనవి పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా పెట్టకూడదు. చాలామంది పూజా మందిరాన్ని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలో కూడా అసలు తెలియదు. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదేవిధంగా పూజా మందిరాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలో, దేవుడి విగ్రహాలను ఏ ఏ దిక్కులలో ఉంచాలో కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణం ప్రకారం ఏ పూజా మందిరంలో అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోనికి దేవతలు వస్తారని చెప్పబడి ఉంది. పూజా గదిని శుభ్రం చేసేందుకు ఎప్పుడూ కూడా చీపురిని అస్సలు ఉపయోగించకూడదు. ఒక శుభ్రమైన వస్త్రమును తీసుకుని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంలో భగవంతుడికి సమర్పించిన పువ్వులను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. వాటిని ఒక కవర్లో పెట్టి మీరు నదీ తీరానికి వెళ్ళినప్పుడు పారే నీళ్ళల్లో వాటిని వదిలేయాలి. లేదా మీ దగ్గరలో ఉన్న కాలువలలో మరియు చెరువులలో వేయాలి. ఎక్కడ పడితే అక్కడ అస్సలు వేయకూడదు. కుదరని వారు ఏదైనా పచ్చని చెట్టు కింద పూజకు ఉపయోగించిన పువ్వులను వేయాలి. మనం పూజకు ఉపయోగించిన పువ్వులను ఎప్పుడూ కూడా తొక్కకూడదు. పూజా మందిరంలో మనం దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధన యొక్క పొగతో పూజా మందిరంలో నలుపు రంగులో ఏర్పడుతుంది. అలా నలుపు రంగులో ఏర్పడిన మసిని ముందుగా ఒక తడి వస్త్రమును తీసుకొని శుభ్రంగా తుడవాలి. ఆ తర్వాత సబ్బు నీటితో కానీ సర్ఫ్ నీటితో కానీ శుభ్రంగా పూజా మందిరాన్ని తుడిచి ఆ పూజా మందిరానికి పసుపు మరియు కుంకుమ, గంధం బొట్లు పెట్టాలి. మీ పూజా మందిరం చెక్కతో చేసిన పూజా మందిరం అయితే ఒక తడి వస్త్రమును తీసుకొని శుభ్రంగా పూజా మందిరాన్ని తుడుచుకోవాలి. పూజ చేసే ప్రతి ఒక్కరూ పూజా మందిరం మధ్యలో వరిపిండితో ముగ్గు పెట్టుకొని దాని మధ్యలో పసుపు కుంకుమను వేయాలి. పూజా మందిరంలో దేవుడి పటాలను డైరెక్ట్గా కింద పెట్టకూడదు. ఒక వస్త్రము పరిచి దానిపై దేవుడి విగ్రహాలు కానీ ఫోటోలు కానీ పెట్టాలి. దేవుడి పటాలను ముందుగా తడి బట్టతో తుడిచి తర్వాత పొడి క్లాతుతో తుడిచి శుభ్రంగా తుడిసిన తర్వాత గంధము బొట్టు పెట్టి దానిపై కుంకుమ బొట్టు పెట్టాలి.
దేవుడికి ఉపయోగించిన దీపారాధన ప్రమిదను ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. అయితే దీపారాధన ప్రమిదలు అనేవి జిడ్డుగా ఉండటం వలన వాటిని సబ్బు నీటితో నానబెట్టిన తర్వాత ఒక స్క్రబ్బర్తో శుభ్రంగా కడగవలెను. ఎప్పుడూ కూడా దీపారాధన ప్రమిదలను శుభ్రంగా ఉంచుకోవాలి. నల్లగా మసిబట్టి ఉన్న వాటిలో దీపారాధన అస్సలు చేయకూడదు. లక్ష్మీదేవికి ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండే వస్తువులను, శుభ్రంగా ఉండే మనుషులు, శుభ్రంగా ఉండే వస్తువులు అంటే ఇష్టం. కాబట్టి దేవుడి గుడి కూడా శుభ్రంగా పెట్టుకోవడం చేయాలి. అలాగే చింతపండు గుజ్జుతో కానీ పీతాంబరి పౌడర్తో కానీ శుభ్రం చేసుకున్న సరిపోతుంది. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదలు తడిగా అస్సలు ఉండకూడదు. అవి పూర్తిగా ఆరిన తర్వాతే దీపారాధన ఆ ప్రమిదలను వాడాలి. దేవుడికి ఉపయోగించిన రాగి పాత్రలు కానీ, వెండి పాత్రలు కానీ మరియు ఇత్తడి పాత్రలు కానీ చింతపండు గుజ్జుతో లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చు. వెండితో చేసిన చిన్న చిన్న ప్రతిమలను ఉప్పు నిమ్మకాయతో లేదా పీతాంబరి పౌడర్తో శుభ్రం చేసుకోవచ్చును. అపరిశుభ్రంగా ఉన్న వస్తువులను దేవుడి పూజ మందిరంలో ఎప్పుడూ కూడా పూజకు అస్సలు వాడరాదు. ఒకవేళ అలా చేస్తే ఆ పూజకు ఫలితం అనేది దక్కదు. దేవుడి పటాలను కానీ విగ్రహాలను కానీ కొంచెం చిరిగినా కొంచెం ఖరాబు అయినా వాటిని అస్సలు పూజా మందిరంలో ఉంచకూడదు. చిరిగిన వెంటనే పూజా మందిరం నుండి తీసివేయాలి. అప్పుడైతేనే ఆ పూజకు ఫలితం అనేది దక్కుతుంది. ఇది ప్రతికూల ఫలితాలను సృష్టిస్తాయి. దేవుడి పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవాలి. అయితే మంగళవారం నాడు కానీ శుక్రవారం రోజు కానీ పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు శుభ్రం చేసుకోకూడదు. ఒకవేళ మంగళవారం లేదా శుక్రవారం రోజుల్లో పండగ దినాల్లో వస్తే ముందు రోజు మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఈ నియమం వ్రతాలకు, హోమాలకు కూడా వర్తిస్తుంది. వారంలో వచ్చే గురువారం రోజున లేదా శనివారం రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చును అని పండితులు చెబుతున్నారు. కొంతమంది నెలకు ఒక్కసారి పూజా గదిని శుభ్రం చేస్తూ ఉంటారు. మరియు మహిళలకు ఇబ్బంది వచ్చినప్పుడు పూజా మందిరాన్ని శుభ్రం చేసిన తర్వాత నిత్య దీపారాధన అనేది చేస్తూ ఉంటారు. ఇకపోతే అమావాస్య రోజున, ఏకాదశి మరియు ద్వాదశి రోజులలో దేవుడి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోకూడదని పండితులు పెద్దలు చెబుతున్నారు. దేవుడి పటాలను పాడ్యమి తిథి మరియు గురువారం కలిసి వచ్చిన రోజున శుభ్రం చేసుకుని దేవుడికి పూజ చేస్తే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మనకి తప్పక లభిస్తుంది. ఎవరైనా పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవడం కుదరకపోతే నెలకు ఒక్కసారైనా తప్పకుండా మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు మీ ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ శుభ్రం చేస్తే చాలా మంచిది. అలాగే పూజా మందిరంలో ఎక్కువ దేవుడి పటాలను కూడా ఉంచకూడదు. ఒక దేవుడికి సంబంధించిన ప్రతిమ లేదా విగ్రహం అనేది ఒకటి మాత్రమే ఉండాలి. మీ పూజా మందిరంలో శివలింగం కనుక ఉంటే ప్రతినిత్యం శివునికి అభిషేకం అనేది చేయాలి. నీటితో అయినా సరే ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేయాలి. అలాగే శివలింగం పైన జలధార కూడా తప్పనిసరిగా ఉంచాలి. రూపంలో ఉన్న దేవుడి పటాలను లేదా ప్రతిమలు అనేది పూజా మందిరంలో అస్సలు ఉంచకూడదు. వీటి ద్వారా నకారాత్మక శక్తులు అనేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. దుర్గాదేవి, కాళికాదేవి, ఉగ్రనరసింహస్వామి ఫోటోలు పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు. అలాగే నిల్చొని ఉన్న లక్ష్మీదేవి యొక్క ప్రతిమ లేదా పటము అనేది పూజా గదిలో ఉంచకూడదు. నాట్యం చేసే గదిలో తప్ప నటరాజు స్వామి విగ్రహాన్ని పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు.
గోవు యొక్క ప్రతిమ అనేది పూజా మందిరంలో పెట్టుకుంటే మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. పాలిచ్చే గోవు ప్రతిమను మరియు నెమలీకలను పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా శుభప్రదం. లక్ష్మీదేవికి ఎదురుగా ఒక రాగి పాత్రలో లేదా వెండి పాత్రలో సముద్రపు గవ్వలు, పసుపు కొమ్ములు మరియు పదకొండు రూపాయల కాయిన్స్ వేసి పెడితే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు కొన్ని ఉన్నాయి. వాటిని లక్ష్మీదేవి పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ పెట్టుకుంటే అమ్మవారి అనుగ్రహం కుటుంబం అంతటిపైన ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఎప్పుడూ కూడా గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు. అలా ఉంచడం వలన లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మీ ఇంటి లోపల గుమ్మానికి ఎదురుగా లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. అలా ఉంచడం వలన మీ ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఇంటిలో ఉండే గోడకు బుద్ధుని ఫోటోలు కానీ పెయింటింగ్ కానీ వేయించుకుంటే మంచిది. బుద్ధుడు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు కాబట్టి ఇల్లు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటుంది. పార్వతీ పరమేశ్వరుల యొక్క ఫోటోలను ఈశాన్య దిశలో ఉంచితే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. గణేశుడి యొక్క ప్రతిమను లేదా విగ్రహాన్ని ఉత్తర దిక్కులో ఉంచడం వలన చాలా మంచిది. అదేవిధంగా ఉత్తర దిక్కును కుబేరుని ఫోటోలు ఉంచడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడతారు. పూజా మందిరంలో ఎప్పుడూ కూడా చిన్న చిన్న విగ్రహాలు లేదా చిన్న చిన్న పటాలను ఉంచుకోవడం చాలా ఉత్తమం. పెద్ద పెద్ద విగ్రహాలు లేదా పెద్ద పెద్ద ఫోటోలను మీ పూజా మందిరంలో ఉంచితే ప్రతిరోజు మహా నైవేద్యం సమర్పించాల్సి ఉంటుంది. మందిరంలో చిన్న విగ్రహాలు అంటే మన బొటనవేలు అంత మాత్రమే విగ్రహాలు ఉండాలి. మన బొటనవేలు కన్నా ఎక్కువ పెద్ద సైజు విగ్రహాలు ఉంటే నిత్య ధూప దీప నైవేద్యాలు కంపల్సరీగా పెట్టాలి. ఆంజనేయ స్వామి ప్రతిమను ఆగ్నేయ దిశలో పెట్టుకోవడం వలన దుష్టశక్తుల బారి నుండి బయటపడవచ్చు. సాయిబాబా ప్రతిమను వాయువ్య దిశలో పెట్టడం వలన మనశ్శాంతి అనేది మీకు కలుగుతుంది. నిలిచిన లక్ష్మీదేవి ఫోటోను మీ ఇంట్లో గనుక ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ స్థిర నివాసం ఉండదని అర్థం. ఇంట్లో పూజా మందిరాన్ని దక్షిణం వైపు ఎట్టి పరిస్థితులలోనూ నిర్మించకూడదు. అలా నిర్మించడం వలన మీ ఇంట్లో ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయి. దక్షిణ దిశగా పూజా కార్యక్రమాలు అస్సలు నిర్వహించకూడదు. శివుడు వీరభద్రుని అవతారంలో ఉన్న ఫోటో ఉంటే ఆయన ఆగ్రహాన్ని ఎవ్వరూ ఆపలేరు. అందుకని శాంతంగా ఉన్న శివపార్వతుల విగ్రహాలను లేదా ఫోటోలను మాత్రమే మీ ఇంట్లో ఉంచవలెను. అర్ధనారీశ్వర ఫోటో మీ ఇంట్లో ఉంటే మంచిది. ఆ శివపార్వతులలాగా భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా దాంపత్యం సాగుతుంది. ఇంట్లో పూజా మందిరం ఎప్పుడూ కూడా ఈశాన్య దిశలో ఉంటే చాలా శుభప్రదం. ఇలా ఉంటే కనుక మీ ఇంట్లోకి ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే మీరు చేసే ప్రతి పూజకు ఫలితం దక్కుతుంది. ఆ లక్ష్మీదేవికి సువాసన భరితమైన పువ్వులు అంటే ఎంతో ఇష్టం. పూజ చేసేటప్పుడు కొద్దిగా జవ్వాదు పౌడర్ లేదా లిక్విడ్ను పూజలో వాడాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.